హలో ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో ఇంకొక మంచి హెల్దీ రెసిపీని చూపించబోతున్నాను. అమ్మమ్మల కాలం నాటి ఈ హెల్దీ రెసిపీని వారంలో కనీసం ఒక్కసారైనా చేసుకుని తిన్నాము అంటే పెద్దవాళ్ళలో వచ్చే నడుం నొప్పి, మోకాళ్ళ నొప్పులకి చెక్ పెట్టేయచ్చు. అలాగే బాలింతలకు కూడా ఎంతో మంచిదండి. బాలింతలకి ఇలా చేసి పెట్టాము అంటే ఫ్యూచర్లో నడుం నొప్పి వచ్చే ఛాన్సెస్ అనేవి తక్కువగా ఉంటాయి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో బలాన్ని ఇస్తుంది. సో ఇటువంటి హెల్దీ రెసిపీని ఏ విధంగా చేయాలి, ఆ సింపుల్ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాము. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులోకి టీ గ్లాస్తోని ఒక గ్లాస్ పొట్టు మినుములు వేసుకోవాలి. కేవలం పొట్టు మినుములు మాత్రమే తీసుకోండి. మీ దగ్గర పొట్టు మినప్పప్పు ఉన్నా కూడా అదైనా వాడుకోవచ్చు. కాకపోతే ఇడ్లీ దోశలకు వాడే మినప్పప్పు మాత్రం తీసుకోకండి. ఇలా ఈ పప్పుని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ బియ్యం వేసుకోవాలి. బియ్యం వేసుకున్న తర్వాత వీటన్నిటిని బాగా ఫ్రై చేసేసుకోవాలి. మనకు ఇవి ఎర్రగా వేగిపోతాయి. సో ఇలా వేయించుకున్న తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని చల్లార్చుకోండి. చల్లారిన తర్వాత చాలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. సో ఇక్కడ మీకు చూస్తుంటే తెలిసిపోతుంది కదా, చాలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. రవ్వ రవ్వలాగా అస్సలు ఉండద్దు. సో ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పొడిని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు గ్లాసుల నీళ్ళు పోసుకోండి. ఫస్ట్ ఒక గ్లాస్ నీళ్ళు పోసుకొని దీన్ని అంతా కూడా చక్కగా కలుపుకోండి. ఆ తర్వాత ఇంకో గ్లాస్ నీళ్ళు పోసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఉండలేవి లేకుండా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి మూడు గ్లాసుల నీళ్ళు పోసుకోవాలి. మనం ఒక గ్లాస్ పొట్టు మినుములు తీసుకున్నాం కాబట్టి ఇక్కడ మూడు గ్లాసుల నీళ్ళు పోసుకోవాలి. ఆల్రెడీ పిండిలో మనం రెండు గ్లాసుల నీళ్లు పోసి కలుపుకున్నాం కదా, టోటల్గా ఐదు గ్లాసుల నీళ్ళు అనమాట. ఈ నీళ్లు కొంచెం ఎసరు వచ్చిన తర్వాత మనం కలుపుకున్న మిశ్రమాన్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్లో మంటని ఉంచుకొని కంటిన్యూస్గా కలుపుకుంటూ దీన్ని ఉడికించుకోవాలి. సో ఇలా ఉడుకుతూ ఉంటే మనకు కలర్ కూడా చేంజ్ అయిపోతూ ఉంటుంది, దగ్గరగా వచ్చేస్తుంది. సో ఇది ఉడికేలోపు మనం వేరొక స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోండి. నెయ్యి వేడెక్కిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఇక్కడ నేను బాదం అలాగే జీడిపప్పు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఈ డ్రై ఫ్రూట్స్ని కొద్దిగా ఫ్రై చేసేసుకోండి. ఇలా ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి సన్నగా తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. పచ్చి కొబ్బరి తురుము మీ దగ్గర లేకపోతే ఎండు కొబ్బరి తురుమైనా కూడా వేసుకోవచ్చు. ఈ పచ్చి కొబ్బరిని కూడా నెయ్యిలో బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇవి చక్కగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు పక్కకు దించేసుకుందాము. సో ఇక్కడ చూడండి, మనకు ఈ మిశ్రమం చక్కగా ఉడికిపోతుంది. ఇలా ఉడికిపోయి మనం చేత్తోని ముట్టుకున్నట్లయితే చూడండి మెత్తగా అవ్వాలి. సో మనకు ముట్టుకుంటే తెలుస్తుంది, రవ్వ రవ్వలాగా అస్సలు ఉండకూడదు, చాలా మెత్తగా ఉడికిపోవాలి. ఈ మిశ్రమం ఉడకడానికి కనీసం పదిహేను నుంచి ఇరవై నిమిషాల టైం అయితే పడుతుంది.
ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి ఒక గ్లాసు బెల్లం తురుము వేసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే మినుములు నీళ్లు తీసుకున్నామో అదే గ్లాస్తోని ఒక గ్లాసు బెల్లం తురుము వేసుకొని ఇదంతా కూడా కరిగేటట్టు బాగా కలుపుకోండి. మీరు డయాబెటీస్ ఉన్న వారి కోసం తయారు చేస్తున్నట్లయితే బెల్లం ప్లేస్లో ఖర్జూరాలని మిక్సీ చేసుకొని వేసుకోవచ్చు, లేకపోతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకునైనా వేసుకోవచ్చు. బెల్లం అంతా కూడా కరిగిపోయింది. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అలాగే పచ్చి కొబ్బరి తురుముని వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. తర్వాత ఇందులోకి చిటికెడంతా యాలకుల పొడి వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఎంతో హెల్దీ అయిన ఈ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని మా తెలంగాణ సైడ్ మినుముల పాశం అంటారు. మనం తీసుకునే ఆహార పదార్థాల్లో కంటికి అందంగా కనిపించని వాటిలోనే ఎక్కువ పోషకాలు ఉంటాయండి. ఇది కూడా అంతే. సో మనకు చూడ్డానికి ఇలా ఉంది, కాకపోతే దీనివల్ల ప్రయోజనాలు అయితే ఎన్నో ఉంటాయి. ప్రస్తుతం ఉన్న ఈ కాలంలో చిన్న పెద్ద తేడా లేకుండా అందరికీ మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి వచ్చేస్తున్నాయి కదా. అలా అవ్వకూడదు అంటే వారానికి కనీసం ఒక్కసారైనా ఇలా చేసుకుని ఒక గిన్నెడు తినండి, సరిపోతుంది. బాలింతలకైతే ఎంతో బలమైన ఆహారం అండి. తప్పకుండా ఈ రెసిపీని మీరు ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఈ మినుముల పాషాన్ని మనం మూడు రోజుల పాటు నిల్వ ఉంచుకోవచ్చండి. అప్పటికప్పుడు తయారు చేసుకోవాలి అనుకుంటే కనుక మినుములని బాగా ఫ్రై చేసుకొని పౌడర్లా చేసి స్టోర్ చేసుకోండి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తయారు చేసి పెట్టుకోవచ్చు. సో చూసారు కదండి ఈ హెల్దీ రెసిపీ. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని హెల్దీ రెసిపీస్ మన ఛానల్లో చూడాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.